Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు పేట నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ఈ దినపు నేటి వాగ్దానాన్ని దేవుని వాక్యం నుండి చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19వ వాక్యం. నా సన్నిధిని దీనత్వము ధరించి కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఆయన సన్నిధిలో ఏదైతే దీనత్వము చేత నువ్వు కన్నీళ్లు దీనత్వమును ధరించుకొని కన్నీళ్లతో ప్రార్థన చేశావో ఆ ప్రార్థనని దేవుడు అంగీకరిస్తానంటున్నాడు. ఈనాడు మన బాధలు చెప్తా ఉంటే మన బాధలు అంగీకరించే వాళ్ళు ఎవరు లేరు. నీ కష్టాన్ని పట్టుమని 10 నిమిషాలు వినగలిగిన వాళ్ళు ఎవరు లేరు. కానీ దేవుడు అంటున్నాడు కదా, నా సన్నిధిలో ఏదైతే నువ్వు దీనత్వం అంటే తగ్గింపుతో నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు కన్నీళ్ళు రాల్చావో ఆ కన్నీటి ప్రార్థన నేను విన్నానని ప్రభు సెలవిస్తున్నాడు. ఆ కన్నీటి ప్రార్థన వినే దేవుడు ఊరకనే ఉండగలడా అంటే ఆయన ఊరకు నుండే దేవుడు కాదు, తప్పకుండా నీ కన్నీటిని తొడవగలిగిన దేవుడు గనక. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఏ ప్రార్థన అయితే నువ్వు ప్రభు సన్నిధిలో చేసావో, లేదా ఇప్పటి వరకు మనుషుల దగ్గర మా అది కావాలి, ఇది కావాలి, అది చేయాలి, ఇది చేయండి అని మనుషుల దగ్గర ప్రాధేయపడ్డావేమో, మనుషుల్ని ఎంతగానో అడిగావేమో, కానీ ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రభు పాదాలు పట్టుకొని ఆయన సన్నిధిలో దీనత్వమును ధరించుకొని కన్నీళ్లు విడవగలిగితే కనుక నీ కన్నీటి ప్రార్థన నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చగలుగుతుంది కనుక ప్రభు అంటున్నారు, నీ కన్నీటి ప్రార్థన నేను అంగీకరిస్తానంటున్నాడు. అసలు అన్నిటికీ ఆధారభూతుడైనటువంటి దేవుడే మాట్లాడుతున్నాడు కదా, నీ కన్నీటి ప్రార్థన ఆయన అంగీకరిస్తున్నాడని. ఈరోజు నీ మొర వాళ్ళు వినాలి వీళ్ళు వినాలని కోరుకోవద్దు. యేసయ్యని మొర వినాలి, యేసయ్యని ప్రార్థన వినాలి, యేసయ్యని ప్రార్థన అంగీకరించాలి గనక ఈ పూట యేసయ్యని ప్రార్థన అంగీకరిస్తానని ఓ శుభవాక్కు ఈ శుభోదయం నీకు ప్రభు మాట్లాడుతున్నారు గనక దయచేసి ప్రభు సన్నిధిలో ఎన్నడూ విసుకక నిత్యము ప్రార్థన చేయి. ప్రార్థన ఎన్నడూ విడిచిపెట్టద్దు. నీ ఆధ్యాత్మిక జీవితంలో నిన్ను బలపరిచేది ప్రార్థన గనక ఆయన సన్నిధిలో దీనత్వముతో ప్రార్థన దీనత్వంతో నువ్వు చేయగలిగినట్లయితే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. నువ్వు అడిగిన ప్రతిదీ నా దేవుడు క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరతను తీర్చి ఆశీర్వదించును గాక. దేవుడి వాగ్దానాన్ని మనందరి వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, మీ నామానికి వందనాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో బిడ్డలకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. నీవు నా సన్నిధిలో దీనత్వమును ధరించుకొని కన్నీరు విడిచితివి గనుక ఆ కన్నీటి ప్రార్థన నేను అంగీకరించున్నాను. మీరు మాట్లాడిన ఆ శ్రేష్టమైన మాటను బట్టి నీకు వందనాలు. మా ప్రియులు ఎంతమంది అయితే అయ్యా ఉదయకాల సమయంలో వాగ్దానం యందు విశ్వాసం ఉంచి కన్నీరు విడుస్తూ ఉన్నారు, అయ్యా ఏడ్చి నీ పాదాల దగ్గర మొరపెడుతున్నారు, వారు అడిగిన ప్రతిదీ యేసునామములో వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి పక్షంగా ఒక సేవకుడిగా వారికి శుభం పలుకుతుండగా మీరే వారి పక్షం కార్యాన్ని జరిగించి బలపరిచి ఆశీర్వదించి మహిమ పొందమని, నేనుడైన దేవులతో నింపమని యేసు నామములో ప్రార్థించిన మనవులన్నీ అడిగి వేడి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. May God bless you all.